హరే కృష్ణ. అందరికీ నమస్కారం. నవరాత్రి అంటే దుర్గాదేవి యొక్క 9 రూపాలకు అంకితమైన 9 రోజుల ఉత్సవం. ప్రతిరోజు ఒక రూపం భక్తులకు భిన్నమైన ఆశయాలను అందిస్తుంది. ఆ రూపాలు శాంతమైనవి, శక్తివంతమైనవి మరియు కరుణ కలవి. నవరాత్రి ఏడవ రోజు మనం పూజించే నవదుర్గా స్వరూపమే కాళరాత్రి. చీకటి అన్నది మనస్సులో ఉండే భయాన్ని తలపిస్తుంది. కానీ అదే చీకటిని దాటి వెలుగులోకి నడిపించే శక్తే కాళరాత్రి. కాళరాత్రి అంటే కాలాన్ని అధిగమించిన శక్తి. రాత్రి అంటే చీకటి కాదు, అది తమోగుణం, అంటే అజ్ఞానం, అహంకారం, భయం. కాళరాత్రి ఈ చీకటిని నశింపజేసే జ్ఞానదీపిక. నవరాత్రి ఏడవ రోజు సాధారణంగా క్షమ, కరుణ, సౌందర్య రూపిణిని పూజించే రోజు కాదు. ఈరోజు మనం భయంకరమైన రూపాన్ని అయినా ఆత్మబలాన్ని ప్రసాదించే శక్తిని ఆరాధిస్తాం. ఆమె రూపం భయంకరమైనదిగా ఉంటుంది, కానీ అదే రూపం చెడును ధ్వంసం చేయడానికి, అజ్ఞానాన్ని తొలగించడానికి, భక్తులను రక్షించడానికి ఉద్దేశింపబడింది. ఇక ఎవరి కాళరాత్రి? ఆమెను మనం ఎందుకు పూజిస్తాం? ఆమె ఎలా అవతరించింది? ఇలాంటి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఒకప్పుడు శుంభ, నిశుంభ అనే ఇద్దరు రాక్షసులు ఉండేవారు. వాళ్ళు బ్రహ్మదేవుడికి తపస్సు చేసి ఒక వరం పొందారు. వారు ఏ పురుషుడి చేతిలోనూ చనిపోకూడదు అని. ఆ వరం పొందిన తర్వాత వారు అనేక దురాగతాలకు పాల్పడ్డారు. దేవతలపై దాడులు చేసి వాళ్ళని చాలా హింసించేవారు. సూర్యుడు, వాయువు, అగ్ని, కుబేరుడు వంటి దేవతలందరితో యుద్ధాలు చేసి వారి పదవులను, అధికారాలను, సంపదను వారు లాగేసుకున్నారు. తరువాత ఇంద్రుడిపై దాడి చేసి స్వర్గాన్ని కూడా ఆక్రమించారు. ఈ రాక్షసుల దురాగతాలను తట్టుకోలేక దేవతలందరూ అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయారు. ఈ శుంభ నిశుంభులు తమను మాత్రమే పూజించాలని, ఇతర ఏ దేవతలను పూజించవద్దని సాధువులను, మానవులను భయపెట్టేవారు. మహిషాసురుడి సంహారం తర్వాత దేవతలు ఆపదలో ఉన్నప్పుడు తన్ను ప్రార్థిస్తే తాను సహాయం చేస్తానని ఆదిపరాశక్తి దేవతలకు వరమిచ్చింది. ఈ కష్ట సమయంలో దేవతలు అది గుర్తు చేసుకున్నారు. వారు హిమాలయాలకు వెళ్ళి ఆదిపరాశక్తి అయిన పార్వతీదేవిని ప్రార్థించారు. తమను ఆ రాక్షసుల బారి నుండి రక్షించమని వేడుకున్నారు. దేవతల ప్రార్థనలను విన్న పార్వతీదేవి వారికి సహాయం చేయడానికి సిద్ధపడింది. అప్పుడు పార్వతీదేవి తన శరీరం నుండి కౌశికీదేవిని అవతరింపజేసింది. ఆమె పార్వతీదేవి యొక్క కోశం అంటే శరీరపు పొర నుండి వచ్చినందున ఆమెను కౌశికి అని పిలుస్తారు. కౌశికీదేవి అత్యంత సౌందర్యవతిగా వర్ణించబడింది. కౌశికీదేవిని చండిక లేదా అంబిక అని కూడా పిలుస్తారు. ఆమెను చూడగానే శుంభ నిశుంభుల అనుచరులైన చండా ముండా అనే రాక్షసులు ఆమె సౌందర్యానికి ముగ్ధులయ్యారు.
ఈ విషయాన్ని వారు శుంభానిశుంభులకు చెప్పగా వారు చండికను తమ వద్దకు తీసుకురావాలని ఆదేశించారు. అప్పుడు చండిక శుంభానిశుంభులతో యుద్ధానికి సిద్ధపడింది. వారితో భీకరమైన యుద్ధం చేసి వారిని సంహరించింది. అప్పుడే ఆమెకు చండిక, చాముండి అనే పేర్లు వచ్చాయి. చండాముండలు మరణం తర్వాత రాక్షసుల సైన్యానికి నాయకత్వం వహించిన రక్తబీజుడు యుద్ధానికి వచ్చాడు. రక్తబీజుడు బ్రహ్మదేవుడి నుండి ఒక ప్రత్యేకమైన వరాన్ని పొందాడు. అతని రక్తం యొక్క ప్రతి చుక్క నేలపై పడినప్పుడు ఆ రక్తం నుండి అతనిలాంటి మరో శక్తివంతమైన రాక్షసుడు పుడతాడు. ఈ వరం కారణంగా రక్తబీజుణ్ణి ఓడించడం అసాధ్యంగా మారింది. ఎందుకంటే అతన్ని చంపే ప్రయత్నం చేసిన ప్రతిసారి కొత్త రాక్షసులు పుట్టుకొచ్చేవారు. అప్పుడు చండికాదేవి తన నుదుటి నుండి కాలరాత్రిని సృష్టించింది. కాలరాత్రి ఆదిపరాశక్తి యొక్క అత్యంత భయంకరమైన రూపం. ఈమె చీకటి రాత్రిలాగా నల్లని శరీర ఛాయతో, చిందరవందరగా ఉన్న జుట్టుతో, గుండ్రని ఆకారంలో ఉన్న మూడు కళ్ళతో కనిపిస్తుంది. ఆమె కళ్ళ నుండి మెరుపులు వెలువడతాయి. ఈమెకు నాలుగు చేతులు ఉంటాయి. ఆమె కుడి చేతులు అభయ మరియు వరదముద్రలో ఉండి భక్తులకు భయాన్ని పోగొట్టి శుభాలను కలుగజేస్తాయి. ఎడమ చేతిలో ఖడ్గం మరియు ఇనుప ఆయుధం కలిగి ఉంటుంది. ఆమె శ్వాస తీసుకునేటప్పుడు ముక్కు రంధ్రాల నుండి అగ్నికీలలు వెలువడతాయి మరియు మెడలో మెరుపులా మెరిసే పుర్రెల హారాన్ని ధరిస్తుంది. ఆమె గాడిదను వాహనంగా చేసుకుంది. ఇది వినయానికి మరియు నిరాడంబరతకు చిహ్నం. ఈ భయంకరమైన రూపం ఉన్నప్పటికీ ఆమె తన భక్తులకు శుభాలు, ధైర్యం మరియు విజయాన్ని ప్రసాదిస్తుంది. అందుకే ఆమెకు శుభంకరి అనే మరో పేరు కూడా ఉంది. అంటే శుభాలు కలుగజేసేది, మంచి చేసేది అని అర్థం. అప్పుడు కాలరాత్రి రక్తబీజుడితో యుద్ధానికి దిగింది. అతని వరం గురించి తెలుసుకున్న కాలరాత్రి ఒక భయంకరమైన ఉపాయాన్ని ఉపయోగించింది. ఆమె తన నాలుకను బాగా పొడవుగా చాచి రక్తబీజుడి శరీరం నుండి కారే ప్రతి రక్తపు చుక్కను భూమిపై పడకుండా తాగేసింది. ఈ విధంగా రక్తబీజుడు కొత్త రాక్షసులు పుట్టే అవకాశం లేకుండా చేసింది. చివరగా కాలరాత్రి రక్తబీజుణ్ణి సంహరించింది. కాలరాత్రి రక్తబీజుణ్ణి చంపిన తర్వాత నిశుంభుడు భయంకరమైన కోపంతో చండికపై దాడి చేశాడు. చండిక తన శక్తివంతమైన ఈటతో నిశుంభుడి గుండెను చీల్చింది. వెంటనే అతడి గుండె నుండి మరో శక్తివంతమైన రాక్షసుడు ఉద్భవించాడు. ఆ రాక్షసుడు తనను ఆపడానికి ప్రయత్నించగా దేవి తన కత్తితో తన తలను నరికి నిశుంభుడిని అంతం చేసింది. తన సోదరుడి మరణంతో ఆగ్రహించిన శుంభుడు చండికాదేవి ఒంటరిగా కాకుండా కాలరాత్రి మరియు ఇతర శక్తుల సహాయంతో గెలిచిందని ఎగతాళి చేశాడు. దీనికి చండికాదేవి బదులిస్తూ ఆ శక్తులన్నీ తనలోని వివిధ రూపాలే అని తెలుపుతూ ఆ శక్తులన్నీ తిరిగి తనలోని కలుపుకుంది.
తరువాత శంభుడు కాళరాత్రి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. అది భూమిపైన ఆకాశంలోనూ జరిగింది. వారు అత్యంత భయంకరమైన ఆయుధాలతో పోరాడారు. చివరకు దేవి తన శక్తివంతమైన శూలంతో శంభుడి ఛాతీని చీల్చి అతన్ని అంతం చేసింది. శంభుడి శరీరం నేలపై పడగానే అది భూమిని, సముద్రాలను, పర్వతాలను కదిలించింది. ఈ రాక్షసుల సంహారం తర్వాత కాళరాత్రి విజయోత్సవంతో ఊగిపోయింది. ఆమె ఉగ్రరూపం ఇంకా శాంతించలేదు. ఆమె భయంకరమైన నృత్యం చూసి దేవతలు, లోకాలు భయపడ్డాయి. ఆ సమయంలో ఆమెను నియంత్రించడానికి శివుడు ఆమె పాదాల కింద పడుకున్నాడు. తన భర్తను చూసి ఆమె చేసిన అపరాధం గుర్తు చేసుకొని తన ఉగ్రరూపం శాంతించింది. అప్పుడు ఆమె నాలుకను బయటికి చాచింది. ఈ సంఘటనని కాళీమాత రూపానికి ప్రతీకగా చెప్తారు. ఈ విధంగా ఆమెకు భయంకరమైన రూపం ఉన్నప్పటికీ ఆమె తన భక్తులకు భద్రత, ధైర్యం మరియు విజయాన్ని ప్రసాదిస్తుంది. ఇప్పుడు కాళరాత్రి దేవిని ఎలా పూజించాలో చూద్దాం. సాధారణంగా నవరాత్రి 9 రోజులు మనం ఉదయాన్నే పూజ చేస్తాం. కానీ ఈరోజు మాత్రం సాయం సంధ్యా సమయంలో పూజ చేయడం చాలా శుభప్రదం. ఈరోజు నీలం వస్త్రాలు ధరించి నీలం రంగు పుష్పాలను అమ్మవారికి సమర్పించాలి. నైవేద్యంగా బెల్లంతో చేసిన పదార్థాలు, పొంగలి వంటివి సమర్పించాలి. ఓం దేవి కాళరాత్ర్యై నమః అనే మంత్రాన్ని జపిస్తూ అమ్మవారిని పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈరోజు అమ్మవారిని ఇలా పూజించడం వల్ల దురదృష్టం దూరం అవుతుంది, ఆత్మబలం పెరుగుతుంది, నిద్రలేమి, భయాలు, దుష్ప్రభావాలు అన్నీ తొలగిపోతాయి. జీవితం నుండి అంధకారం తొలగిపోయి విజయం, శాంతి, ఆనందం సిద్ధిస్తాయి. కాళరాత్రి దేవి సహస్రార చక్రం లేదా క్రౌన్ చక్రానికి అధిష్టాన దేవత. ఇది 7వ మరియు అత్యున్నత శక్తి కేంద్రం. ఇది తల పైభాగంలో ఉంటుంది. సహస్రార చక్రం అనేది ఆధ్యాత్మిక జాగృతి, ఉన్నతమైన జ్ఞానం మరియు బ్రహ్మాండపు చైతన్యంతో అనుసంధానికి సంబంధించింది. కాళరాత్రిని ఆరాధించడం ద్వారా యోగులు మరియు సాధకులు ఈ చక్రాన్ని మేల్కొల్పి అతీంద్రియ శక్తులు మరియు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందవచ్చని నమ్ముతారు. ఈరోజు ధ్యానంలో కాళరాత్రి మంత్రాన్ని, శ్లోకాల్ని పఠిస్తూ అమ్మవారిని ధ్యానించాలి. అమ్మవారి రూపాన్ని స్మరిస్తూ మన దృష్టిని సహస్రార చక్రంపై నిలిపి ఉంచాలి. ఈరోజు ఇలా ధ్యానించడం వల్ల మనలోని ఆధ్యాత్మిక చైతన్యం మేల్కొంటుంది. ఉన్నతమైన జ్ఞానం మరియు ప్రశాంతతని పొందుతాము. అజ్ఞానం తొలగి ఆధ్యాత్మిక ప్రగతిని సాధిస్తాము. ఈరోజు కాళరాత్రి దేవిని పూజించడం వల్ల భక్తులు తమ భయాలను జయించి సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. దుష్ట శక్తులు, ప్రతికూల ప్రభావాల నుండి విముక్తి లభిస్తుంది.
కాళరాత్రి దేవిని పూజించడం వల్ల శనిగ్రహ యొక్క ప్రతికూల ప్రభావాలన్నీ తగ్గుతాయి. బలహీనమైన శని కారణంగా వచ్చే బద్ధకం, నిర్లక్ష్యం వంటి చెడు లక్షణాలన్నీ దూరమవుతాయి. శని దోషం ఉన్నప్పుడు వచ్చే అడ్డంకులు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు వంటివి ఈ పూజతో తగ్గుతాయి. అలాగే ఈ పూజ రాహుకేతువుల అశుభ ప్రభావాలను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఈ గ్రహాల వల్ల కలిగే అకాల మరణ భయం మరియు రహస్య శత్రువుల నుండి రక్షణ లభిస్తుంది. ఈ రోజు అమ్మవారి భయంకరమైన రూపాన్ని చూడగలిగితే మనలో దాగిన బలహీనతలను తొలగించుకోగలుగుతాం. కాళరాత్రి అంటే నాశనం కాదు, అది నవసృష్టికి బీజం. ఆమె రూపం మనకు చెప్తుంది, నీ అంతరంగంలో ఉన్న భయాన్ని తొలగించు. బయట ప్రపంచంలోని చీకటి కంటే నీ లోపల ఉన్న చీకటి నీ ప్రయాణానికి అడ్డంకి అని. ఇటువంటి మహాశక్తి అయిన అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆరాధిద్దాం. ఓం కాళికాయే నమః. ఓం కాళరాత్యై నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.